ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలకు శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి దసరా ఉత్సవ కమిటీ వారు విన్నవించుకునేది ఏమంటే, మేము దసరా చేసే కొద్ది టైంలో అయినా మా దాతలు ప్లస్ ప్రజలు అందరూ సహకరించి, అలాగే మా కమిటీ వాళ్ళు కూడా ఇంత షార్ట్ టైంలో మనం చేయలేమన్నా కూడా లేదన్నా మేము ఉంటాము, మేమంతా కలిసి చేస్తాము, ఖచ్చితంగా మనం చేస్తాము, అట్లే ఉండకూడదు గుడ్డి మోపు దేవుడు అని కమిటీ వాళ్ళంతా మనకు సపోర్ట్ చేయడం ఒకటి. 33వ సంవత్సరం, ఈ సంవత్సరం 30 వార్షికోత్సవం మేము చేపట్టి 33 వార్షికోత్సవం బాగా ఘనంగా చేయాలంటే మాకు టైం షార్ట్ టైంలో ఉన్నాము. సరే, ఉన్ని కాడికి డబ్బులు ఉన్ని కాడికే చేయాలని కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నాం. కానీ అమ్మవారి కృప వల్ల మేము అనుకునే కంటే కూడా అమౌంట్ రాబట్టుకున్నాము. కలకత్తా వాళ్ళచే డెకరేషను, గుంటకల్ల వారిచే బ్యాండు, రేపు హైదరాబాద్ వాళ్ళచే కలశం రోజు, రేపు కలశం 22వ తేదీ కలశం ఇక్కడ నుంచి రిజిస్టర్ ఆఫీస్ కాడి వరకు పోతాం. హైదరాబాద్ వాళ్ళు వస్తారు కోలాటం వాళ్ళు 22వ తేదీ. లాస్ట్ రోజు వచ్చేసి కేరళ 2వ తేదీ కేరళ డ్రమ్స్, ఇంకా అదర్ డ్రమ్స్తో కూడా మేమంతా ఈ ప్రోగ్రామ్స్ నిర్ణయించుకున్నాము. ముందుగా మీ అందరికీ ఒక విన్నపం ఏమంటే, మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా మాకు బాగా సహకరిస్తావు సార్, ఎలక్ట్రిక్ మీరు కానీ లేదు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు మాకు. అది ఒక మీ కృతజ్ఞతలు ముందు ఫస్ట్. అలాగే పట్టణ ప్రజలకు కూడా ఏమన్నా రాలేదే మీరు, మీకు ఏం లేటుగా ఉన్నారనే ఉద్దేశంతో కూడా కొంతమంది ఫోన్లు కూడా మా వాళ్ళకు అందరు యువతను చేసేవాళ్ళు, ఏమన్నా చందాలు మీరు అనుకోలేదే, మేము ఉన్నాం రాండి అని బాగా సహకరించారు మా దాతలు, పొద్దుట దాతలు. అదొక సంతోషంగా ఉంది మా కమిటీ వాళ్ళకు. 33వ సంవత్సరం ఇది జరుపుకుంటున్నాము. మీకు అమ్మవారి కృప వలన సంతోషం జరగాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నాం.
ఈ సమేత చెన్నకేశవ స్వామి దసరా ఉత్సవ కమిటీ వారు ప్రొద్దుటూరు పుర ప్రజలకు శుభాకాంక్షలు. ముఖ్యంగా దాతలకు, చందాదారులకు అందరూ చాలా బాగా మమ్మల్ని సహకరించినారు. బాగా అంతా స్పందించి బాగా చందాలు కూడా బాగా ఇచ్చినారు. దిగ్విజయంగా 33వ సంవత్సరం జరుపుతున్నాం కాబట్టి ఏ ఆటంకం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.
మన ప్రొద్దుటూరు మన దసరా ఉత్సవాలు మన శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ దేవస్థానము. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి print media and electronic media మిత్రులందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారు, ఆ స్వామివారు కరుణ కటాక్షాలు, అష్టైశ్వర్య ఆరోగ్య ఆయురారోగ్యాలు ఇవ్వాలని మా కమిటీ తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు మన ప్రొద్దుటూరు రెండవ మైసూరుగా ప్రసిద్ధి కాంచినది, అది మనందరికీ తెలుసు. అలాంటి మన ప్రొద్దుటూరులో జరిగే దసరా ఉత్సవాలు ఈ 2025 సంవత్సరము రేపు అనగా సోమవారం 22 9వ తారీఖు 9వ నెల మొట్టమొదటిగా దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. చివరగా అక్టోబర్ 2 గురువారము చివరి రోజుతో ముగుస్తాయి. ఈ సంవత్సరము ముఖ్యంగా అమ్మవారి ఉత్సవాలు 11 రోజులు వచ్చాయి. ఇలా 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని వేద పండితులు చెప్పినారు. ఇది చాలా సంతోషము. ఎందుకంటే ఈ యొక్క గుడిలో అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతిరోజు ఈ 10 రోజులు రాత్రిపూట అలంకారాలు వివిధ రూపాల్లో అమ్మవారు మన దర్శనమిస్తుంది. ఆ దర్శన భాగ్యము మన ప్రొద్దుటూరు ప్రజలకు, మన కడప జిల్లా వాసులకు అందరికీ అమ్మవారు కరుణ కటాక్షాలు కలిగించాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా యొక్క శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ కమిటీ మేము 35 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ఒక అన్నదమ్ముల్లాగా మేమంతా కలిసి చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కొద్ది రోజుల్లో కూడా మా యొక్క దాతలు అష్టైశ్వర ఆరోగ్యాలు వాళ్ళకు కూడా ఇచ్చి మాకు చందాలు ఇచ్చిన దాతలకు అందరికీ కూడా ఈ అమ్మవారి కరుణ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మొదటి రోజు 22వ తారీఖు మేమందరము ఉదయము 7:30 నుంచి ఈ యొక్క దేవాలయం నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం జరగడం కోసము జలం, గంగా జలం అక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చి ఆ రోజు ఉదయం ఇక్కడ అమ్మవారికి అభిషేకంతో స్టార్ట్ చేస్తాం దసరా ఉత్సవాలు. తర్వాత అలా రోజు 10 రోజులు అమ్మవారికి దసరాలో అభిషేకము, తర్వాత హోమ కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత భక్తులకు 1 గంట నుంచి అన్నదానాలు కలుగుతాయి. సాయంత్రము 7 గంటల నుంచి ఇక్కడ అమ్మవారు మనకు దర్శనాలు కలిగిస్తుంది. కాబట్టి ఈ ప్రొద్దుటూరులో ఎన్నో రకాల అమ్మవారు దర్శనాలు ఇస్తుంది. కానీ మా మహాలక్ష్మి సమేత చెన్నకేశవ గురించి మనం చెప్పుకోవాలంటే కీర్తిశకము జనమేజయుడు అనే రాజు ఈ యొక్క దేవాలయాన్ని దాదాపు 5000 సంవత్సరాలు మనకు చెప్తున్నారు. అంత ప్రాచుర్యం పొందిన దేవాలయం. ఈ అమ్మవారికి స్వామివారికి సేవ చేసుకున్న భాగ్యం మా అందరికి కదిలింది. ఆమెకు సేవ చేయడంలో మేమంతా ఉన్నత స్థానంలో ఉన్నాం. అందుకే ఆ అమ్మవారి సేవలో మేము పాలు పంచుకుంటూ ప్రజలు కూడా మా అందరికీ చందాలు ఇస్తూ అమ్మవారి సేవలో పాల్గొంటున్నారు. కావున మేము ఒక్కటే చెప్పేది, ఈ దసరా ఉత్సవాల్లో మేము జరుపుకోవడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా సహా మొత్తం చందాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరైనా సరే అందరికీ మా కమిటీ తరఫున అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.